ఏం తక్కువ చేసిందే నీకు? బాగా రుబాబుగా మాట్లాడుతున్నావు. గిదే నోరు తక్కువ చేసుకో, అర్థమవుతుందా? అట్టటిగా నాకు బీపీ లేపకు, నువ్వు లేపుకోకు. చక్కగా మూసుకొని వండాడా, టిఫిన్ పెట్టుకో చక్కగా నువ్వు.
నేను అస్సలకే పెట్టా, పెట్టుకోపో, నాకు తెలియదు. నేను ఇలా మా ఇంటికి పోతా.
ఎటు పోతావు?
మా ఇంటికి పోతా అంటున్నా.
నీ ఇంటికి పోతే అటే ఉంటావు, ఇక ఇటు రావు చెప్తానా. నా కొడుకుని ఈడ వారేసిపో.
అబ్బో నీ కొడుకు నువ్వే కన్నావా తొమ్మిది నెలలు మోసి?
నా కొడుకు అన్నప్పుడు నా కొడుకు అంతే. ఇప్పుడు పోవుడు అవసరం లేదు. చెప్తే ఇను, లేకపోతే తన్నులు పడతావు. నాకు కోపం తెప్పియకు, ఆఫీస్కి టైం అవుతుంది.
ఏంటిది తన్నులు పడతావు? ఏంటిది కొడతావా? కొట్టు మరి, నువ్వు కొట్టు.
అరే నాకు బీపీ లేపక చెప్తున్నా, రెచ్చగొట్టకు మనిషిని. అద్దు అన్నప్పుడు నోరు మూసుకొని ఇను చెప్తాన్నా. నాకు ఇక తిక్క లేపకు, టిఫిన్ పెట్టుకో, నాకు ఆఫీస్కి లేట్ అవుతుంది.
పెట్టుకోపో, నేనెందుకు పెడతా?
ఏమన్నవే?
ఇప్పుడు ఎందుకు కొట్టినావు?
కొట్టుడు కాదు.